నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రామయోగి గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి గాయత్రి గారు.
గురుగారు, మాణికేశ్వరి మాత అసలు ఎవరు గురుగారు? తనకున్న దివ్య శక్తులు ఏమిటి?
మాణికేశ్వరి మాత కలికి అవతారం. మహావిష్ణువే స్వయంగా మాణికేశ్వరి మాతగా రావడం జరిగింది. వారు 26/7/1934లో జన్మించడం జరిగింది. వారు ఎన్నో శక్తులు చూపెట్టిండ్రు. చూపెట్టిండ్రంటే అట్లా ప్రవర్తన ఈ విధంగా చేసిర్రు అన్నమాట. చేస్తే అందరూ చూశారు, భక్తులు తయారయ్యిండ్రు, వారి సేవ చేసిర్రు, వాళ్ళు కూడా భక్తులుగా మారిపోయి వారి జాడలో నడిచిరన్నమాట. అహింస పరమో ధర్మ వారి యొక్క మొదటి వాక్యం ఇది. అంటే మాంసం తినరాదు మొదటి మాట, తాగరాదు.
మొదటి మాట.
మాంసం ఎందుకు తినరాదు అంటే తింటే నువ్వు భగవంతునికి దూరం అవుతావు, తినకుంటే దేవుని అవుతావు. ఇదే ముఖ్యం. అంతే. నువ్వు పాలు తీసుకురా, మాంసం తీసుకురా. మాంసాన్ని ఒక పాత్రలో పెట్టు, పాలని ఒక పాత్రలో పెట్టు, దాన్ని తోడెయ్యి, దీనికి కూడా అట్లాగే పెట్టు, తెల్లారి చూడు, ఇది స్మెల్ కుళ్ళిపోతుంది, ఇది పెరుగైతుంది, పెరుగు నుంచి నెయ్యి వస్తుంది, నెయ్యి అమృతం అవుతుంది.
కుళ్ళిపోతుంది, అది ఇది అమృతం అవుతుంది.
ఇట్లా నీ యొక్క ప్రవర్తన మొత్తం పెరిగిపోద్ది.
ఓకే ఓకే.
ఈ విధంగా నడిస్తే నీ ప్రవర్తన దేవతా రూపం వస్తుంది. ఈ విధంగా నడిస్తే నువ్వు కిందికి వెళ్ళిపోతావు, పురుగుల పడి పురుగుల 7 జన్మలలో కిందికి పోయి పోయి పోయి, ఇది మనది 6వ జన్మ, మానవ జన్మ అంటే 6వ జన్మ. నెక్స్ట్ 7వ జన్మ దేవజన్మనే. ఇక్కడ పూర్తి పుణ్యం ఉంటేనేమో దేవలోకం పోవాల్సిందే, తప్పనిసరి పోవాల్సిందే. అది కాదు నా పుణ్యం నా పాపం చిదానంద రూప శివోహం శివ. నాకు పుణ్యం వద్దు పాపం వద్దు నాయనా, నీ దగ్గరికే వస్తా అంటే సాధన చేసుకో. దయ్యాలను పూజిస్తే దయ్యాల లోకానికి పోతారు, దేవతలను పూజిస్తే దేవత లోకాలకు పోతారు. నన్ను పూజిస్తే నా దగ్గరికి వస్తారు. అర్జున, నన్ను పూజించినటువంటి వాళ్ళు నా దగ్గరికే వస్తారు, వైకుంఠానికి వస్తారు. నీకేం కావాలి? నేను కావాలంటే నన్ను పూజించు, దేవలోకం పోవాలంటే దేవతలను పూజించు. ఈ పితృదేవతలు పూజ చేస్తే పితృలోకానికి, మరి దయ్యాలని భూతాలని పిశాచుల్ని పూజిస్తే అదే రూపం వస్తుంది. కాబట్టి మనం చేసేటటువంటి మనసు పూజ నీకేం కావాలో నువ్వు ఎంచుకో. ఆ విధంగా చేస్తే నీకు అదే ఫలితం. యద్భావం తద్భవతి.
తద్భవతి, ఏది చేస్తే అదే వస్తుంది.
కాబట్టి నీ భావన ఎట్లా ఉందో ఆ విధంగా నీకు జరుగుద్ది నాయన అని చెప్తున్నాను అనమాట. అదే ఆ విధంగా చేసి అమ్మగారు తపస్సు చేసి ఈ లోకంలో ఆడపిల్లగా పుట్టి సాధన చేసుకుంటే ఎవరన్నా ఊకుంటారా? అప్పుడు అందరూ రాళ్ళు తీసుకుని కొట్టడం, అది అయింది, ఆ దయ్యం పట్టింది, భూతం పట్టింది అంటే చెట్ల మీద కూర్చునేది అమ్మ.
ఎవరికి కనపడకుండా రాత్రి పగలు కూడా చనిపోవాలని చెప్పి అడవిలో పడిపోయేది. ఏ పులన్నా తిరుగు తినని అని పులి దగ్గరికి పోయేది. ఏ పులి తినలేదు, ఏ ఇది లేదు. భూమిని తోముకొని భూమి లోపల పడుకొని సాధన చేసింది. ఎవరికి కనపడకుండా ఉండాలని నీళ్ళల్లో కూర్చొని 3 రోజులు ఉండి బయటికి రాలేదు.
మాణికేశ్వరి మాత గారు.
ఏమీ కాలేదు. ఇట్లా నోరు ముక్కు గొంతుక ఇట్లా బిర్రగా పట్టుకుంటే ఊపిరి ఆగిపోద్ది కదా, ఏమీ కాలేదు.
అవును, ఆగిపోతుంది.
అదే దివ్యమైనటువంటి శక్తి అయ్యి ఆ విధంగా ఇదయ్యి ఎక్కడికంటే అక్కడికి మాయమై వెళ్ళిపోయేటటువంటి శక్తి కలిగి అన్నం లేదు, నీరు లేదు.
శక్తి. అంటే కేవలం ఇది సాధన వల్లనే వచ్చిందంటారా గురుగారు?
దివ్య రూపం వారిది, మహావిష్ణువు యొక్క అవతారం వారిది.
ఆహా!
అమ్మగారు మామూలు కాదు. మనం చేయటానికేమో టైం పడుతుంది, చెయ్యొచ్చు.
ఓకే. హ్మ్.
కానీ ఉత్తమమైనటువంటి స్థితి నుంచి వచ్చినటువంటి వాళ్లకు జన్మతః వస్తుంది, పుట్టుక నుంచే వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనకు అది కావాలని కోరుకొని ప్రయత్నం చేస్తున్నాం, కానీ అట్లా కాదు. జన్మ నుంచే వారికి వచ్చింది, జన్మలో ఉండి మనం చేస్తున్నాం. దీనికి దానికి డిఫరెంట్ లేదు.
అవును.
కాబట్టి అది అన్నమాట వారి యొక్క పరమాత్మ రూపము, మనదే జీవాత్మ రూపం. జీవాత్మ రూపం యోగాత్మ కూడా కావచ్చు.
హ్మ్.
యోగ జీవుడే యోగుడై దేవుడవుతాడు, ఇంతే. ఆ విధంగా చేసి అమ్మగారు శివుని దగ్గరికి పోయి మాట్లాడి వారు చెప్పినటువంటి ఆజ్ఞతోటి అందరు భక్తుల్ని ఉద్ధరించడానికి మళ్ళీ కరీంనగర్కి వచ్చి యానగొందికొచ్చి భక్త ఉద్ధరణ కొరకు ఉపదేశాలు ఇచ్చి ఎట్లా ఉండాలి మనిషి అన్నవాడు, ఎట్లా ఉండాలి, ఏమి తినాలి, సాత్వికం వల్లనే వారి జీవనం సాత్వికం అవుతుంది. నువ్వు తినేటటువంటి నీరు అన్నం వల్లనే నీ యొక్క శరీరము శుద్ధమవుతుంది. అదే మాంసం తింటే దానికి పులి ఏం చేస్తుంది? మాంసమే తింటుంది, కానీ తన పిల్లల్ని కూడా చంపటానికి వెనకాడదు.
అవును.
అటువంటి మనసు వస్తుంది.
హ్మ్.
అదే మేక ఉంటుంది, గడ్డి తింటుంది, అది చంపటానికి దీని మనసు వేరు, దాని మనసు వేరు.
హ్మ్.
అట్లాగే నీకు కూడా మానవుల్లో కూడా నువ్వు ఏం తింటే అటువంటి మనసే తయారవుతుంది. కాబట్టి నీకేం కావాలి? రాక్షసుని అవుతావా, దేవుని అవుతావా? ఇట్లా చేస్తే దేవుడు, అట్లా చేస్తే రాక్షసుడు.
హ్మ్.
ఇది ఇట్లా చిన్న చిన్న మాటలతోటి జ్ఞానం చెప్పేది. చదువు వద్దు, శాస్త్రం వద్దు, ఇట్లా కూర్చో, నిలిపితే నిజ పదవి దొరుకును. చదువు శాస్త్రము చదవనేలా నిలిపితే నిజ పదవి దొరుకును. నీ యొక్క మనసు నిలుపు నాయన, నువ్వు డైరెక్ట్ నిజ పదవి అంటే వైకుంఠానికి వెళ్ళిపోతావు, కైలాసం వెళ్ళిపోతావు, నువ్వే దేవుని అవుతావు. అహం బ్రహ్మస్మి సర్వం కల్విదం బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ. ఇవన్నీ వేదం చెప్తలేదా? ఇంకో ఎక్కడో ఉన్నాడని చెప్తుంది ఆ వేదం. నీవేనయ్యా, నీ ఆత్మనే అని చెప్తుంది కదా. ఇంకేముంది? భగవంతుడు అంతటా నిండి ఉన్నాడు.
మళ్ళీ శివుణ్ణి కలిసింది, మాట్లాడింది అని అన్నారు కదా! దాని గురించి చెప్పండి.
ఆ శివుణ్ణి కలిసి తర్వాత ఆయన అందరి లోపట ఆత్మ ఉంది, ఆ ఆత్మ అజ్ఞానంతో ఉన్నది, అజ్ఞానంతో ఉన్నది ఆ శరీరము.
హ్మ్. అవును. అసలు
జ్ఞానాన్ని కలిగించు, అందరినీ భక్తుల్ని చెయ్యి, ఉద్ధరణ చెయ్యి, రాబోయేటటువంటి కాలం ఈ విధంగా వస్తుంది కాబట్టి నువ్వు ఆ విధంగా చెయ్యి అంటే కరీంనగర్కి వచ్చి మళ్ళీ భక్తుల యానగొందుకు వచ్చి ఉపదేశం ఇచ్చి, వినకుంటే ఆశీర్వాదం ఇచ్చి, పైసలు లేవంటే ఒక రూపాయి ఇస్తే కోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా చేసి ఎంతో మందికి, కోట్ల మందికి కూడా ఆశీర్వాదం ఇచ్చి పెద్ద చేసినటువంటి తల్లి మాణికేశ్వరి మాత. ఆ విధంగా ఎన్నో మహిమలు చూపెట్టారు, ఒకటి కాదు రెండు కాదు. నీళ్ళు పోసి దీపాలు వెలిగించారు. వారు కూర్చుంటే చుట్టూ తేలు పాములు తిరిగేది, ఎవరి దగ్గరికి రాకుండా. ఒకసారి శివలింగం స్థాపన చేసేటప్పుడు మరి వారికి దివ్యమైన ఆకాశ మార్గంలో వెళ్ళిపోయేటటువంటి శక్తి ఉన్నది కదా, అయినా సరే ప్రదర్శన చూపెట్టరు వాళ్ళు. నా దగ్గర ఇవి శక్తులు ఉన్నాయని చెప్పరు.
అంటే గురుగారు మీరు అన్నారు మేము మాణికేశ్వరి మాత దగ్గరే ఉంటాము, వారి శిశువులము అని.
అవును,
సో మీ పరిష్కారాలు ఏమైనా చెప్తే తను పరిష్కరించేదా?
చెప్తే చేసేది. ఎవరికన్నా క్యాన్సర్ గడ్డ అయింది, అయితే అమ్మ గిట్ల జరిగింది అంటే అట్లా నా చెప్పి ఏదో చేసేది, ఇది పెడితే అది తక్కువైపోయేది.
మీ సమస్యలని పరిష్కరించేది.
మావి కాదు, కోట్ల మందికి అట్లా వాళ్ళకి దయ్యం పట్టిందని వస్తే అట్లనా అని చెప్పి ఇది తీసుకో అని విభూతి ఇస్తే అది వేసుకుంటే కథ మంచిగా అయిపోయింది.
అంటే తను ఇంకా ఉన్నారా గురువుగారు?
అమ్మగారు లింగంలో కూర్చున్నారు.
ఓకే, ఎక్కడ వైపు?
ఇక్కడ జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధవం ఆనగొంది అని ఉన్నది. ఆ ఆనగొంది తెలంగాణ కర్ణాటక బార్డర్లో ఉన్నది. అమ్మగారు అక్కడే ఉండేవారు.
మళ్ళీ శివుడితో ఏం మాట్లాడారు సార్ మాణికేశ్వరి మాత గారు?
అదే వచ్చి భక్త ఉద్ధరణ చేయమని వారు చెప్తే అక్కడి నుంచి వెళ్ళి కరీంనగర్కి వచ్చి మళ్ళీ యానగొందికి వచ్చి భక్తులందరినీ కూడా పిలుచుకున్నారు. ఎక్కడ బొంబాయిలో ఒక నిజమైనటువంటి భక్తులు ఎక్కడెక్కడ ఉన్నారో మాయమైపోయి వాళ్ళ ఇంటికి పోయి పిలుచుకున్నారు. ఇక్కడ ఒక అతను ఐఏఎస్ ఆఫీసర్ ఉండే, హైదరాబాదులో కృష్ణ అని ఉండే, ఆయన ఇంటికి పోయి పిలుచుకున్నది సేవ
ఇది ఎప్పుడు జరిగింది గురుగారు?
1950 తర్వాత మొత్తం అక్కడ అట్లే జరిగింది. 1950 తర్వాత అమ్మనేమో 26/7/1934లో జన్మించరు. తర్వాత 50 నుంచి అంతా భక్తుల యొక్క ఉద్ధరణ జరిగింది. అందరు కోట్ల మంది వచ్చారు. అమ్మ అన్నం తినదు, నీళ్ళు తాగదు అని చెప్పి, నిద్రపోదు అని చెప్పి అమెరికా నుంచి వచ్చి పరీక్ష చేసిర్రు. కేర్ సంస్థ వాళ్ళు వచ్చి పరీక్ష చేసారు. The above of the nature అని చెప్పి చేశారు. లాలాజలము, పై మీద బట్టలు, స్నానం చేసిన నీళ్లు తీసుకుపోయి పరీక్ష చేస్తే ఏం లేదు. పరీక్ష చేశారు. హైదరాబాద్ కూడా వస్తే పరీక్ష చేశారు, ఏం లేదు. అటువంటి వాళ్ళు ఉన్నారా లోకం మీద? లేరు. అటువంటి దివ్య శక్తులతోటి భక్త ఊర్లకు ఉద్ధరణ చేసింది. అట్లా నా కండ్లారా చూసిన 24 మంది సిద్ధుల్ని చూసిన నేను. వారి దగ్గర పిలిస్తే వచ్చేది వెంకటరమణుడు. అమ్మ ఇట్లా కూర్చుంటే అమ్మ నాకు గుడి కట్టియవా అని అడిగేది వెంకటరమణుడు. నాయన నా దగ్గర ఏముంది, ఒకటి బూడిదే కదా, నువ్వు ఆశీర్వాదం స్థలం ఇయ్యమ్మ నేను కట్టుకుంటా అని అన్ని మాస్తు మంది అందరూ వచ్చి రూపాయి డబ్బులు వేస్తే గుడి అయిపోయింది. అట్లా గుళ్ళన్నీ కట్టారు. గుళ్ళు పూజించే వాళ్ళు గుళ్ళు కట్టించారు. ఆత్మ పూజ చేసే వాళ్ళకు ఆత్మజ్ఞానం నేర్పారు. ఈ రెండు రకాలు ఉంటారు కదా. ఇది తెలియనటువంటి వాళ్ళేమో గుళ్ళ పూజ చేస్తారు, అక్కడ పోతారు, దండం పెడతారు. నిజంగా దేవుడు ఉన్నటువంటి ఈ శరీరాన్ని మాత్రం మాంసం ముద్దలు వేస్తారు, అన్నీ కలుషితం చేస్తారు. అదే నిప్పులు ఉన్నాయమ్మా, నిప్పుల్లా మనం మిరపకాయలు వేస్తే కూర్చుంటామా?
లేదు.
కూళ్ళు. అదే దీని లోపల ఏ అగ్ని ఉంది? జఠరాగ్ని ఉన్నది కదా, దానివల్లనే అన్నం పచనమవుతుంది కదా, అరుగుతుంది కదా. దాంట్లో మాంసం వేస్తే దానికి సంబంధించిందే అవుతుంది కదా, నీకు నీ శరీరం ఆగమవుతుంది కదా అని చెప్పేవాళ్ళు లేకనే ఆగమవుతున్నారు. మాంసం తింటే అంత దోషం అన్నట్టు, డ్రింక్స్ చేసినా కానీ అంత దోషం. నీ శరీరం నీ చేతిలో ఉండదు, నీ శరీరం ఎట్లా పోతుందో నీకే తెలియదు. కాబట్టి మన శరీరం మన చేతిలో ఉండాలంటే భీష్ముడు ఎట్లా చేసిండు? యముడు కూడా రాలేదు, వచ్చిండా? అన్ని ఒక్క ఇంచు కూడా ఇది లేకుండా బాణాలు కొట్టేస్తే రక్తం కారుతుంటే శ్రీకృష్ణుడు పోయి ఇట్లా పట్టుకోగానే ఆ నొప్పి అంతా పోయింది, హాయిగా పడుకున్నాడు. చివరికి ఆయన విష్ణు సహస్రనామాలని స్తోత్రం చేస్తూ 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 వెళ్ళిపోయింది. మనకు ఎన్ని ఆత్మలు ఉంటాయి?
ఒక్కటే పరమాత్మ.
ఒకటి ఉంది. దేవునికి ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. చతురాత్మ, చతుర్భుజ, చతుర్దంష్ట, చతుర్ప్యూహ. 4 వ్యూహాలతోటే నువ్వు లోకాన్ని ధర్మరక్షణ చేస్తావయ్యా పరమాత్మ, నీకు దండం తండ్రి. నీకు 4 ఆత్మలు ఉంటవయ్యా, 4 భుజాలు ఉంటవయ్యా, 4 కూరలు ఉంటవయ్యా. ఓ మహాదేవా మహావిష్ణువు నమస్కార, నమస్తే నమస్తే నమస్తుభ్యం నమస్తే. అప్పుడు ఆయన ఆ విధంగా స్తోత్రం చేసి వెళ్ళిపోయిండు కదా భీష్ముడు. అట్లాగే మనకందరికి ఎందుకు కాదు? ఆ విద్య డాక్టర్ కావాలంటే ఇది చేసి అందరికి డాక్టర్లు అవుతారు కదా, మరి యోగులు కావాలని ప్రయత్నం చేస్తే యోగులు గారా?
తప్పకుండా అవ్వచ్చు.
అదే అన్నమాట. కాబట్టి అమ్మ ఈ లోకానికి వచ్చి యోగ విద్య నేర్పిర్రు, ఆ నొప్పులు రోగాలు అన్నీ కూడా తక్కువ చేసిర్రు, మంచి జ్ఞానవంతులు చేసిర్రు. కలికి అవతారమై అందరికీ మన భారతదేశంలో ప్రపంచం అంతా కూడా జ్ఞానం నేర్పి వారు దివ్య పురుషులై అక్కడ కూర్చున్నారు.
ఓకే గురుగారు, మాణికేశ్వరి మాత అసలు ఎవరు, తన గురించి వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.